హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, మేము వచ్చేసి పన్నీరు బిర్యానీ చేసుకుంటున్నాం. ఇది వచ్చేసి పన్నీరు, ఉప్పు, కారం, అల్లం చిన్నులపాయ పేస్టు, పసుపు అన్నీ వేసుకొని పెరుగు వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి బియ్యం నానబెట్టుకున్నానండి. ఇది వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్. చూడండి, దమ్ముకైతే పెట్టుకున్నానండి నేను. వచ్చేసి వాటర్ పెట్టుకున్నాను ఆ బియ్యానికి. అదే గిన్నెలో ఆయిల్ ఉంది కదండి, సరిపోను కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాము. నెయ్యి కొంచెం చూసారా, చాలు. హోల్ గరం మసాలా దినుసులు అయితే వేస్తున్నామండి. చెక్క, లవంగం అందరూ వేసుకునే మేము వేస్తున్నాం. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. చూసారా, మంచిగా వేగాలండి. తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. చిల్లీస్ కూడా వేసుకోవాలి, ఆ స్టైల్లో వేసుకోవాలండి. ఇది ఈ అమ్మాయి అయితే వేస్తుంది. వేగిన తర్వాత కొంచెం క్యారెట్ వేసుకోవాలి. హెల్త్కు మంచిదండి క్యారెట్ వేసుకుంటే. చూడండి, తర్వాత బీన్స్ వేసుకోవాలి.
ఆప్షనల్.
మన ఇష్టం అండి, ఆప్షనల్. రెండు మిక్సీ అయితే వేసుకున్నాము. చక్కగా వేగిందండి మసాలా అంతా. టమాటా ప్యూరీ వేసుకోవాలి. రెండు వేసానండి నేను టమాటాలు. చూసారా, మళ్ళీ వేయించుకోవాలి బాగా. ఇలా గిన్నెల సౌండ్ వస్తూ ఉంటుందండి, అందుకే గరిటెలు పెట్టకూడదు, చక్కగా గరిటెలు పెట్టుకోవాలి.
ఇదైతే వేగిందండి చక్కగా. తర్వాత ఈ పన్నీర్ అయితే వేసుకోవాలి. ఇదిగో స్పూన్. చూడండి, చక్కగా పన్నీరు గ్రేవీ అయితే చేసుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి. ఇక్కడ చూసారా, నీళ్ళు అయితే బాగా కాగుతున్నాయి. చూడండి, చక్కగా పన్నీర్ అయితే ఇలా వేసుకొని కలుపుకోవాలి, విరిగిపోకుండా చక్కగా. ఆల్రెడీ మేము పన్నీర్ అయితే వేపుకున్నాము. నెయ్యి వేసుకొని వేయించుకొని పన్నీరు పెట్టుకున్నాము. ఇది మా ఇంట్లో చేసిన హోమ్ మేడ్ పన్నీర్ అండి. చూసారా, చక్కగా ఇలా అయితే ఉడికిద్ది. తర్వాత పుదీనా కొత్తిమీర కలిపిన కట్ చేసుకొని వేసుకోవాలి. నీళ్ళు అయితే కాగినాయి, బియ్యం అయితే వేసుకోవాలి. వేసేయి. చక్కగా నానబెట్టుకున్న బియ్యం అయితే వేస్తున్నాను. నేను వేయట్లేదండి, మా మేనగోడలు వేస్తుంది. చక్కగా నీళ్ళు ఎక్కువ పోసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. దీంట్లో వచ్చేసి యాలుక్కాయ, లవంగం, చెక్క, బిర్యానీ ఆకు. ఇప్పుడు వేసుకోవాలండి పుదీనా కొత్తిమీర. ఫస్ట్లో వేస్తే ఏంటంటే గ్రీన్ కలర్ అయిపోతాయి వాటరు. చూసారా, చక్కగా వేగింది. ఇది వచ్చేసి మళ్ళీ కొంచెం గ్రేవీ అయితే తీసుకోవాలి బౌల్లోకి. చక్కగా ఇలా నీట్గా ఇప్పుడు ఇంకొంచెం ఉడకాలి. ఎందుకు రాని పాలు పోసావు? చూడండి, ఇదైతే 75-70% అయితే ఉడికింది. దీన్ని తీసి ఇట్లా వేసుకోవాలి జాగ్రత్తగా.
ఇది వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ మేము బయట కొనుక్కోము, ఇంట్లోనే చేసుకుంటాం. తర్వాత వచ్చేసి గ్రేవీ మళ్ళీ మొత్తం ఇలా వేసుకోవాలి. పెట్టేసుకోపో. చూడండి, రైస్కి అయితే గ్రేవీ అంతా పడుతుందండి. తర్వాత పుదీనా, కొత్తిమీర. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ వేసుకోవాలి. చూసారా, ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పుదీనా, కొత్తిమీర, లెమన్ జ్యూస్ పిండుకోవాలండి. వేసి కుంకుమ పువ్వు
ఆప్షనల్.
వాటర్ అండి. చూసారు కదండి, దమ్ అయితే అలా పెట్టుకోవాలి. లాస్ట్లో వచ్చేసి కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి పై పైన. చక్కగా మగ్గి బిర్యానీ అయితే పొడి పొడిగా వస్తుందండి, చక్కగా నీట్గా. నేను అది ఇంట్లో ఆకుంటే దాన్ని వేసాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుండిద్దండి అలా పెడితే. తర్వాత మూత పెట్టి కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసి ప్యాన్ పెట్టి దాని మీద ఈ గిన్నె అయితే పెట్టాను. ఒక పావు గంట పెట్టేస్తే దమ్ పట్టిద్దండి చక్కగా. బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా మా పిల్లలందరూ వచ్చి కూర్చొని చక్కగా తిన్నారు, బాగుందన్నారు. ఈ video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much. చూడండి, బిర్యానీ అయితే చాలా పొడి పొడిగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి.